ఆ, అన్ని అన్ని గాలి మాటలు, గాలి చేష్టలు.
అలా ఉమ్,
బీసీలు ఎవ్వరు కూడా తీన్మార్ మల్లన్నని నమ్మే పరిస్థితిలో లేరు.
ఉమ్,
ఆయన సొంత ప్రాధాన్యం కోసం, సొంత ఆయన పేరు కోసం ఒక మైలేజ్ తెచ్చుకుంటానికి ఒక కార్యక్రమాలు చేస్తుండు.
ఉమ్,
దాంతో పాటు ఆయన సామాజిక వర్గాన్ని ఏదో హైలైట్ చేసుకుంటానికి ఒక కార్యక్రమం తప్ప బీసీల మీద మల్లన్నకు ప్రేమ లేదు.
ఉమ్,
గతంలో బహుజనవాదాన్ని ఎత్తేసిండు కదా, ఇంకా అది పోయినాక ఇంక ఇదే నుంచి వచ్చింది.
ఉమ్, ఉమ్,
ఇంతకు వంద రేట్లు పవర్ఫుల్ గా నడిపింది. మీరు ఒక రెడ్డి కమ్యూనిటీ అయ్యుండి కూడా బహుజనవాదం కోసం మీరు కూడా పనిచేసారు.
ఉమ్,
నేను హ్యాట్సాప్ చెప్తున్నా ఈ సందర్భంగా మీకు కూడా.
ఉమ్,
అప్పుడు కూడా మీరు మనం అంతా కలిసి పనిచేసినాం, కేసులు పెట్టుకున్నాం, దెబ్బలు తిన్నాం, దీక్షలు చేసినాం, ధర్నాలు చేసినాం, అన్ని చేసినాం.
అవును. ఉమ్, ఉమ్, ఉమ్,
అన్ని చేసి బహుజనవాదాన్ని రాష్ట్ర స్థాయిలో ఒక పతాక స్థాయిలో నిలబెట్టినాం.
ఉమ్,
నిలబెట్టిన తర్వాత ఈ దొంగ ఎత్తేసిండు దాన్ని.
ఉమ్. మళ్ళీ మళ్ళీ ఒకవేళ teenmaar mallanna బహుజనవాదం ఎత్తుకొని వచ్చేటటువంటి అవకాశం మీకు ఏమైనా కనిపిస్తూ ఉందా?
మళ్ళా ఎత్తుకొని రాడు. వస్తే బజార్లో అప్పుడు మనం పాదయాత్ర చేసినప్పుడు అందరు పూలు వేసిర్రు.
ఉమ్.
ఈసారి రాళ్ళు వేస్తారు, ఖచ్చితంగా వేస్తారు, రాళ్ళు వేస్తారు.
రాళ్ళు వేస్తారా? ఉమ్,
మా ఎస్సీ సోదరులు, మా ఎస్టీ సోదరులు, మా బీసీ సోదరులు రాళ్ళు వేస్తారు. ఈయన పాదయాత్రగా రెండు అడుగులు కూడా కదలలేదు, కదలడు.
ఉమ్, ఉమ్.